హలో ఆల్, నమస్తే, welcome back to our channel. చిన్ని వీడియో అండి, జస్ట్ 5 శారీస్ అయితే మనం ఈ వీడియోలో చూస్తాం. అది కూడా బెనారసీ హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్ అనమాట. ఇక ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సెమీ జార్జెట్ బెనారసీలోని శారీ అంతా కూడా జరీ వోవెన్ మీనాకారి డిజైన్తో ఉంటుంది, కాంట్రాస్ట్ బార్డర్తో. చూసారు కదా, మంచి magenta pink and cream colour, red and cream colour బేస్తో అసలు చాలా బాగుంటున్నాయండి. జరీ వోవెన్ డిజైనర్ బార్డర్ రావడం వల్ల శారీ అంతా కూడా ఆల్ఫీ మీనాకారి ఫ్లోరల్ థీమ్ రావడం వల్ల లుక్ అయితే అదరహో అన్నట్లున్నాయి. ప్రతి శారీ కూడా చూస్తున్నారా, మంచి బ్రైడల్ లుక్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇలాంటి శారీస్ని అస్సలు మిస్ చేసుకోకండి. చెప్పాను కదా, ఓన్లీ చిన్న 5 కలర్స్ మాత్రమే వచ్చాయి, చిన్ని video. Next blue and cream colour border మీరు అబ్జర్వ్ చేస్తే అన్నింటికి కూడా క్రీమ్ బేస్తో ఉంది శారీ అన్నది. పళ్ళు పాటు అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారా, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటారు. శారీ అంతా హెవీ డిజైన్ తీసుకోవడం వల్ల చూసారా, బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి మంగళ స్నానాలకి పూజలకి మంచిగా సెట్ అయ్యి శారీ అనమాట. చాలా క్యూట్గా ప్రెట్టీగా అస్సలు మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ని. చూసారా ఎంత గ్రాండ్గా ఉంది, జస్ట్ 1699కే ఇంత గ్రాండ్ శారీ బయట మార్కెట్లో ఎక్కడ రావండి ఇంత తక్కువ ప్రైజ్లు. హోల్సేల్ ప్రైజెస్కి మనకు బెనారసీ వాళ్ళు ఇస్తున్నందున ఇంత తక్కువ ప్రైజ్లో వస్తున్నాయి. ఇవే శారీస్ మీరు కనుక షాప్కి వెళ్ళి అడిగితే ఖచ్చితంగా 2000 ఎబోనే ఉంటాయండి శారీస్. మంచి బాటిల్ గ్రీన్ అండ్ క్రీమ్ బేస్తో తీసుకున్నారు. చూసారా overall look of the sari. ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవ్వడం, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయడం. ఇది అండి ఇవాల్టి కలెక్షన్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసీ సెమీ జార్జెట్.